పరిచర్య ఎలా చేయాలో, వాక్యం ఎలా బోధించాలనే లోతైన మర్మాలతో సేవకులు, ప్రతి సేవకుడు దైవికంగా బోధించడం, ఆత్మీయంగా బలపరచడం జరిగిందండి.
ఒక ప్రవక్త, ఒక అపోస్తులుడు, ఒక సువార్థికుడు, ఒక కాపరి ఏ విధంగా అయితే సేవ చేయాలో ప్రతిదీ అనుభవపూర్వకంగా అతను ఒక ఆత్మీయ తండ్రిగా మాకు నేర్పించినాడు.
విశ్వాసులను ఆత్మీయంగా ఏ విధంగా వాళ్ళని బలపరచాలో కూడా మాకు చాలా వివరంగా అనుభవజ్ఞులైన టీచర్స్ ద్వారా మాకు చక్కగా బోధించడం జరిగింది.
ఫ్రీగా ఆరు నెలల్లో ఇంత మంచి తెలియని విషయాలు చెప్తుండడం అనేది చాలా గొప్ప విషయం.
క్రిస్టాలజీ, హెర్మోలటిక్స్, సంఘ చరిత్ర గురించి ఇలా అనేకమైన సబ్జెక్టులు మేము ఈ బైబిల్ కాలేజీలో నేర్చుకోవడం జరిగింది.
మాకు ఇచ్చినటువంటి సబ్జెక్ట్ కూడా తెలుగు మెటీరియల్ ఇచ్చారండి. ఆ మెటీరియల్ కూడా మా సేవలో ఎంతో ఉపయోగకరమైన మెటీరియల్ ఇచ్చారు.
అనుభవం కలిగినటువంటి దైవజనుల ద్వారా అనేక మర్మములు మేము తెలుసుకోగలిగాము. వాక్యాన్ని ఎలా బోధించాలి, సేవకులుగా ఎలా ఉండాలి అని అనేక విషయాలను తెలుసుకోవడానికి దేవుడు సహాయం చేశాడు.
ఇందులో నేను నేర్చుకున్న సబ్జెక్ట్ ఏంటంటే చాలా సబ్జెక్టులు అన్నీ బాగా నచ్చాయి. ఆ న్యాయాధిపతులు కూడా చాలా వివరంగా వివరించారు, మాకు బాగా అర్థమవుతుంది.
న్యాయాధిపతులు కానీ, రాజులు కానీ, ప్రకటన గ్రంథం కానీ, దానియేలు గ్రంథం కానీ బాగా చక్కగా వివరించి చెప్పి ఉన్నారు.
ఆత్మీయ జీవితంలో ఏ విధంగా ఎదగాలి, క్రమశిక్షణగా ఏ విధంగా ఉండాలి, చాలా విషయాలు నేర్చుకున్నాను.
ఇంతకుముందు నేను తెలుసుకున్న దానికంటే ఇప్పుడు చాలా బాగా తెలుసుకున్నాను. బైబిల్ చదవడం కానీ, బైబిల్ వివరించడం కానీ చాలా నేర్చుకున్నాను.
ఈ తర్ఫీదు నాకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నదని నేను నమ్ముతున్నాను.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఐదు రకాల సేవ పిలుపుల గురించి తెలుసుకున్నాను.
ପରମେଶ୍ୱରଙ୍କ ଦୟାରୁ ମୁଁ ଏଠିକୁ ଆସିଲି ଆଉ ଏଠାରେ ମୋତେ ତେଲୁଗୁ ଜଣା ନଥିଲେ ବି ପରମେଶ୍ୱରଙ୍କ ଦାସ ଏଠାର ପ୍ରିନ୍ସିପାଲ ସାର୍ ମୋତେ ହିନ୍ଦୀରେ ଆଉ ଏକ୍ସପ୍ଲେନ୍ କରୁଥିଲେ। ଆପଣମାନେ ମଧ୍ୟ ଏଠାକୁ ଆସନ୍ତୁ, ଏଠାରେ ଫ୍ରିରେ ବାଇବଲ ଟ୍ରେନିଂ ଦିଆଯାଏ।
మొట్టమొదటిసారిగా బైబిల్లో ప్రవచించినటువంటి వారు ఎవరు, బైబిల్లో ఉన్నటువంటి ప్రవచనాలు, దాని నెరవేర్పు అనేటటువంటి విషయాలు కూడా అన్నీ నేర్చుకోవడం జరిగింది.
సైంటిఫిక్గా మనం బైబిల్ ఏ విధంగా దాన్ని వెరిఫై చేసుకోవచ్చు అనే విషయాలు కూడా తెలుసుకోవటం జరిగింది.
ఈ ట్రైనింగ్లో నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. ట్రైనింగ్ చేయకముందు బైబిల్ చదివినా అర్థం కాకుండా ఉండేది కొన్ని విషయాలు. ట్రైనింగ్ చేసిన తర్వాత బైబిల్లో చాలా మర్మాలు తెలుసుకున్నాను.
విశ్వాసానికి ఎలా బోధించాలో నేర్చుకున్నా, వాక్యం ఎలా చదవాలో నేర్చుకున్నా.
నేను ఒక ట్రాన్స్జెండర్ కాబట్టి నన్ను నాకు ఎవరైనా ట్రైనింగ్ ఇస్తారా, అసలు బైబిల్ కాలేజీలో చేర్చుకుంటారా, అసలు నన్నైనా చేరదీస్తారని భయం వేసేది. విషయాలు నేర్పించి నా ఆత్మీయతలోను ఎంతగానో నన్ను అభివృద్ధి చేయడానికి ఎంతగా కృషి చేశారు.
ప్రతి సబ్జెక్టు నాకు అర్థమయ్యేటట్టు చెప్పారు. ఫ్రీ అయినా మంచిగా అర్థమయ్యేటట్టుగా క్లారిటీ మంచిగా ఇచ్చారు.
అలాగనే ట్రైనింగ్లో ఈ ఆరు నెలల ట్రైనింగ్లో అబ్రహాం ప్రయాణం, పౌలు ప్రయాణం, ఎఫెసీ పత్రిక అనేక విషయాలు నేర్చుకోవడం జరిగింది.
బైబిల్ విషయంలో బైబిల్ గురించి తెలుసుకోవడానికి హెర్మోనటిక్స్ అనే ఒక సబ్జెక్టు
నాకు చాలా బాగా ఉపయోగపడింది.
ఇక్కడ అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అనేకమైన సంగతులను బైబిల్లోని మర్మాలు బోధించడం జరిగింది.
ఇతరులకు నేర్పించ నేర్పించగలిగే ధైర్యాన్ని మాకు సహాయ సహాయ సహకారాలు మాకు నేర్పించారు.
ప్రకటన గ్రంథంలో ఏడు ముద్రల గురించి కూడా మేము తెలుసుకోవడం జరిగింది.
నేను ఇరవై మూడు సంవత్సరాల నుంచి దేవుని సేవలో ఉన్నాను. కానీ సేవ అంటే సేవలో మా మామగారికి సహకరించేవాడిని. ఆత్మీయంగా ఎలాగ ఎదగాలి, ఆత్మీయంగా మనం ఎదిగి అనేకులను ఎలాగో సువార్త ప్రకటించాలి, అనేకులను ఏ విధంగా తీసుకురావాలి, ఎలా విధంగా సువార్త ప్రకటించాలో అనేక విషయాలు తెలియజేశాడు.
మరి ఇక్కడ ఫ్యాకల్టీ కానీ అందరూ కూడా బాగా క్వాలిఫైడ్ ఫ్యాకల్టీ ఉన్నారు. మాకు ఎన్నో విషయాలు BIBLE గురించి మరి తెలియచేశారు.
ఈ త్రూ అవుట్ కోర్స్ అంతా కూడా అంటే చెప్పాలంటే చాలా ఆత్మీయంగా నేను ఎదిగానండి. అనేక విషయాలు నేను నేర్చుకున్నాను. ఇన్ని సబ్జెక్ట్స్ కూడా కవర్ చేస్తారని నేను అనుకోలేదు. దాదాపుగా ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది సబ్జెక్ట్స్ కవర్ చేయడము, తర్వాత దానికి సంబంధించిన మెటీరియల్ ప్రాపర్గా ఇవ్వడము చాలా నచ్చిందండి.
అన్ని సబ్జెక్టులు అన్ని కాలేజీలో బోధిస్తారు, కానీ చేతబడి మాంత్రిక శక్తుల గురించి అన్ని కాలేజెస్లో చెప్పరు కదా. కానీ ఈ కాలేజీలో మాత్రం దాని గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా మందికి దానిపైన డౌట్స్ ఉంటాయి, కానీ ఈ కాలేజ్లో మాత్రం మనకి ఏ డౌట్స్ ఉన్నా కూడా అన్ని క్లియర్ అయిపోతాయి, ఆ విధంగా చెప్తారు.
మ్యాప్ పాయింటింగ్ ద్వారా, డయాగ్రామ్స్ ద్వారా ఆ పట్టణ ప్రదేశాలను కూడా మాకు అక్కడ అంత నీట్గా మాకు చేసి ప్రతిదీ అర్థమయ్యే రీతిలో, చదువులేని వారు ఉన్నప్పటికీ వారికి అర్థమయ్యే రీతిలో ఉదాహరణలు చెప్పుకుంటూ ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో ప్రతి సబ్జెక్టు విశ్లేషించడం జరుగుతుంది.
సేవ చేయడంలో అనేకమైనటువంటి మెలకువలు, అనేక విషయాల గురించి మరి ఇక్కడ చెప్పడం జరిగింది.
BIBLE ఎలా చదవాలో నేర్చుకున్నాను. BIBLE చదివినా అర్థం కాకపోయేది. ట్రైనింగ్ చేయడం వల్ల BIBLE అర్థం చేసుకోవడం కూడా తెలిసింది.
చాలా అద్భుతంగా ఇక్కడ బైబిల్ ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరిగింది.
ఇక్కడ అన్ని రకాలైనటువంటి వారు ఉంటారు. ఎందుకంటే మరి తక్కువ చదువుకున్నటువంటి వారు ఉంటారు, అట్లాగే హై ఎడ్యుకేషన్ చేసినటువంటి వారు కూడా ఉంటారు. మరి అలాంటి వారికి ఏ విధంగా చెప్తే అందరికీ ఒకే రీతిగా ఏ విధంగా చెప్తే అర్థమవుతుంది అనే విషయాలు చాలా స్పష్టంగా మరి నేర్పడం అనేది జరిగిందండి.
ప్రతి సబ్జెక్ట్ సీకడం కనుకతో కష్టం పడన్ సివన్ బైబిల్ కాలేజీ మనం సీకనే చాలా ఉపయోగం దీను.
ఈ కాలేజ్ నాకు దొరికినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. రాజ్పాల్ గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు.
మందిరాన్ని ఎలా నిర్మించుకోవాలి, ఎలాంటి దుస్తులు ధరించాలి, ఎలాంటి జ్ఞానం కలిగి ఉండాలి, ఎలా ప్రసంగం చేయాలి, ఎలా దేవుని స్తుతించాలి, ఎలా ఆరాధించాలి, సంఘాన్ని ఎలా నిర్మించుకోవాలని.
ఈ బైబిల్ ట్రైనింగ్ ఎంతో అవసరము. దేవుని పరిచర్య చేయాలన్నటువంటి వారికి ఎన్నో లోతైన సత్యాలు ఈ ట్రైనింగ్లో నేర్చుకోవడం జరిగింది.
సేవకుడికి ఈ యొక్క నేటి సమాజంలో సేవ చేయుటకు కావలసినటువంటి అనేకమైనటువంటి ఆత్మీయ పాఠాలను, నేటి సమాజంలో సేవకుడు ఏ విధముగా ఉండాలి, ఏ విధముగా ప్రజలకు బోధిస్తే వాళ్ళు రక్షింపబడతారనేటువంటి ఆత్మీయమైనటువంటి అంశములను ఎంతో క్లుప్తంగా అందరికీ అర్థమయ్యే విధముగా వర్ణనాతీతముగా బోధించుటకు ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్, లెక్చరర్స్ అందరూ కూడా మీకు అర్థమయ్యే రీతిగా బోధిస్తారండి.